అయితే August two thousand twenty four నుంచి పెండింగ్లో ఉంది. ఇప్పుడు టోకెన్ నెంబర్ టోకెన్ కూడా జనరేట్ చేయడం జరిగింది సార్. టోకెన్ నెంబర్ వచ్చేసి two five double two eight seven four double six seven thirty four thirty four crores ఉన్నాయి సార్. తొందరలోనే రిలీజ్ చేయడం జరుగుతుంది సార్. అదేవిధంగా ఇంకా వేతనాలు కూడా రెగ్యులర్గా వచ్చేందుకు దాదాపుగా రెగ్యులర్గా వస్తున్నాయి. ఈ మధ్య కాలంలో మీకు తెలుసు డబ్బులన్నీ కూడా ఎక్కువ రైతు బంధుకే పోయినాయి. దాంతో కొంత వివిధ శాఖల మీద బర్డన్ పడినటువంటి రుణమాఫీకి పోయింది. అయితే August two thousand twenty four నుంచి పెండింగ్లో ఉంది. ఇప్పుడు టోకెన్ నెంబర్ టోకెన్ కూడా జనరేట్ చేయడం జరిగింది సార్. టోకెన్ నెంబర్ వచ్చేసి two five double two eight seven four double six seven thirty four thirty four crores ఉన్నాయి సార్. తొందరలోనే రిలీజ్ చేయడం జరుగుతుంది సార్. అదేవిధంగా ఇంకా వేతనాలు కూడా రెగ్యులర్గా వచ్చేందుకు దాదాపుగా రెగ్యులర్గా వస్తున్నాయి. ఈ మధ్య కాలంలో మీకు తెలుసు డబ్బులన్నీ కూడా ఎక్కువ రైతు బంధుకే పోయినాయి. దాంతో కొంత వివిధ శాఖల మీద బర్డన్ పడినటువంటి రుణమాఫీకి పోయింది సారీ.